సెప్టెంబర్ 7 ఆదివారం రోజు చంద్రగ్రహణం వస్తుంది. ఆ రోజు గర్భిణీ స్త్రీలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు చూద్దాం. చంద్రగ్రహణం 2025 గర్భిణీ స్త్రీలు జాగ్రత్తలు. ఈ సంవత్సరం చివరి చంద్రగ్రహణం సెప్టెంబర్ 7, 2025 ఆదివారం నాడు ఏర్పడుతుంది. ఆ రోజే భాద్రపద పౌర్ణమి కూడా. చంద్రగ్రహణం ఎల్లప్పుడూ పౌర్ణమి రోజునే వస్తుంది. సూర్యగ్రహణం మాత్రం అమావాస్య రోజున వస్తుంది. గ్రహణ ప్రారంభము సెప్టెంబర్ 7 రాత్రి 8:58కి. పూర్తి గ్రహణము 11 గంటల 1 నిమిషం నుంచి 12:23 వరకు అర్ధరాత్రి ఉంటుంది. గ్రహణం ముగింపు 8 సెప్టెంబర్ తెల్లవారుజామున 1:25. సూతకాలము గ్రహణాన్ని ప్రారంభించడానికి 9 గంటల ముందు నుంచి సూతకాలం స్టార్ట్ అవుతుంది. సూతక ప్రారంభము 7 సెప్టెంబరు మధ్యాహ్నం 12:57 నుండి సూతక ముగింపు 8 సెప్టెంబరు తెల్లవారుజామున 1:25. ఈ సూతక కాలాన్ని అశుభ కాలంగా పరిగణిస్తారు. ఈ సమయంలో ఏ శుభకార్యాలు చేయరాదు. గర్భిణీ స్త్రీలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. చంద్రగ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు నొక్కిన వస్తువులు అంటే ఏంటంటే జనరల్గా కత్తెర, సూది, అంటే కట్ చేసేవైనా సరే, కుచ్చుకునేవైనా సరే అటువంటి వస్తువులు వాడరాదు. ఈ సమయంలో ఇంటి బయటికి వెళ్ళరాదు. గ్రహణం యొక్క దుష్ప్రభావం గర్భంలో ఉన్న శిశువుపై పడకుండా ప్రత్యేక మంత్రజపం చేయాలి. చంద్రగ్రహణంలో గర్భిణీ స్త్రీలు జపించాల్సిన మంత్రాలు: గణపతి రక్షా మంత్రం, రక్ష రక్ష గణాధ్యక్షక రక్ష త్రైలోక్యం రక్షకం భక్తానామ భయం కర్త త్రాత భవ భవర్ణ వాత. ఈ మంత్రం జపిస్తే శిశు రక్షితం అవుతుంది. శ్రీకృష్ణ మంత్రం: ఓం శ్రీకృష్ణాయ శరణం మమ. యా కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణత క్లేశ నాశాయ గోవింద నమో నమః. దుఃఖము కష్టాలు తొలగేందుకు ఈ మంత్రం జపించాలి. సంతాన గోపాల మంత్రం: ఓం దేవకీ సుత గోవిందం వాసుదేవ జగత్పతే దేహి మే తనయాం కృష్ణ త్వామహం శరణం గత. గ్రహణ దుష్ప్రభావం నుండి రక్షణ కోసం ఈ మంత్రం జపించాలి. దుర్గాదేవి రక్ష మంత్రం: జననీ సర్వభూతానాం బాలానాం చ విశేషతః నారాయణీ స్వరూపేణ బాలం మే రక్ష సర్వదా. భూతప్రేత పిశాచేభ్యో డాకిని యోగినీషు చ మాతేవ రక్ష బాలం మే శాపదే పనగేషు చ. ఈ మంత్రం ద్వారా దేవి రక్షణ లభించి శిశువు సురక్షితంగా ఉంటుంది. సులభ పరిహారం: ఏ మంత్రం గుర్తు రాకపోతే మీకు ఇష్టమైన దేవుణ్ణి లేదా దేవుని స్మరించండి, మంత్రం జపించండి. గ్రహణ దుష్ప్రభావం ఉండదు. ధన్యవాదాలు.